Hello friends, Bigg Boss Agni Pariksha episode 8. ఈ ఎపిసోడ్లో శ్రీజ ఉంది కదా, దమ్ము శ్రీజ. మనం ప్రతిరోజు కూడా సరే ఎపిసోడ్లు ఎవరైతే బాగా పెర్ఫామ్ చేస్తారో వాళ్ళ గురించి ఒక షార్ట్ అయితే చేస్తాం. నాకైతే 8వ ఎపిసోడ్లో శ్రీజ 3 క్వశ్చన్స్కి పర్ఫెక్ట్గా ఆన్సర్స్ ఇచ్చింది. అది కూడా లాజిక్గా చాలా తక్కువ టైంలో. అసలు ఇంత బాగా పెర్ఫామ్ చేసిన శ్రీజకి బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డు ఎందుకు ఇవ్వలేదు? సో ఇది నాగప్రశాంత్కి ఇవ్వడం అన్ఫెయిర్ అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అలాగే నాకు నచ్చిన కంటెస్టెంట్ నేను అనుకోవడం శ్రీజ మాత్రం తప్పకుండా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. సో అది నా ఒపీనియన్ కూడా. మరి మీలో ఎవరైనా సరే శ్రీజ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం హాట్స్టార్ ఓపెన్ చేసి మీ ఓటునైతే వేసేయండి. ప్రతిరోజు మిస్ అవ్వకుండా అయితే వేయండి.